నమస్తే, MTV Telugu digital media. 2024 ఎన్నికల సంగ్రామంలో అన్ని రాజకీయ పార్టీలు గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టాయి. వైఎస్ఆర్సీపీ కూడా ఎక్కడా కూడా తగ్గేది లే అంటూనే ప్రతి నియోజకవర్గంలో తనదైన శైలిలో తనదైన సర్వే టీముల ద్వారా అసంతృప్తివాదులను దగ్గర తీసి వైఎస్ఆర్సీపీ తీర్థం ఇస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఉంగుటూరు నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న నవుడు వెంకటరమణ గారు ప్రముఖ బీసీ నాయకులు. 2019కు ముందు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో కొంతమంది నాయకుల వల్ల ఇబ్బంది పడిన వెంకటరమణ గారు 2019కి ఎన్నికలకు సమీపిస్తున్న సమయంలో వైఎస్ఆర్సీపీని వీడి జనసేనలోకి వెళ్ళారు. జనసేన నుండి 2019లో పోటీ చేశారు. పట్మని 10,000 మెజార్టీతో 10,000 ఓట్ల మెజార్టీని సంపాదించుకున్నారు. మళ్ళీ ఈరోజే జనసేన పార్టీకి గుడ్ బై చెప్పి కొద్దిసేపటి క్రితం తాడేపల్లిలో సీఎం గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇలా ప్రతిరోజు ఎవరో ఒకరు టీడీపీ అసంతృప్తివాదులందరూ కూడా బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. మరి నవుడు వెంకటరమణ గారు వైఎస్ఆర్సీపీలో రావడం ఉంగుటూరు నియోజకవర్గంలోనే కాదు, బీసీ వర్గాల్లో కూడా చాలా బలమైన నాయకుడు. బీసీ వర్గాలు కూడా అందరికీ చాలా నమ్మకమైన వ్యక్తి, బీసీల కోసం నిరంతరం పోరాడే వ్యక్తి. మరి నవుడు వెంకటరమణ గారు వైఎస్ఆర్సీపీలో రావడం వైఎస్ఆర్సీపీకి మరింత బలం చేకూర్చినట్టు అవుతుంది. మరి ఈ విధంగా చాలామంది ఇంకా వీళ్ళే కాకుండా ఇంకా చాలామంది కూడా వైఎస్ఆర్సీపీలో రావడానికి కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. రేపు 16వ తేదీ రేపు మార్నింగ్ 11 గంటలకి ఇడుపులపాయలో వైఎస్ఆర్సీపీ 175, 225 ఎంపీ స్థానాల అభ్యర్థుల్ని దివంగత నేత వైఎస్ఆర్ సాక్షిగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద వైఎస్ఆర్సీపీ 2024 పోటీ చేసే అభ్యర్థుల జాబితాను ప్రకటించడానికి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇంకా మరెందరో వైఎస్ఆర్సీపీలో రావడానికి సిద్ధంగా ఉన్నారని, ఇప్పటికే అసంతృప్తి వాదులందరూ కూడా టీడీపీని వీడి, జనసేన వీడి వైఎస్ఆర్సీపీ బాట పడుతున్నారు. మరి రానున్న రోజుల్లో రోజు రోజుకి గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ వలసల సంఖ్య భారీగా పెరుగుతున్నాయి. మరి ఇంకెంతమంది మాజీ మంత్రులు, ఇంకెంతమంది మాజీ ఎమ్మెల్యేలు, ఎంతమంది ప్రముఖులు వైఎస్ఆర్సీపీలో చేరనున్నారనేది రేపులింట్లో తేలే అవకాశం ఉంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.